అత్తయ్య ఏం చేస్తున్నారు?
మనవడి కోసమని సున్నుండలు చేస్తున్నానమ్మా.
అవునా?
ఈ వేపుకున్నాకమ్మా ఈ కొన్ని బియ్యం కూడా వేపుకోవాలి. ఈ వేపుకుంటే పళ్ళకి అంటుకోకుండా ఉంటుంది. దీంట్లో కొంచెం ఏపుడు శనగపప్పు కూడా వేసుకోవాలి. వేపుకున్నాయమ్మా ఇలా కొన్ని కొన్ని వేసుకొని నూరుకోవాలి, పొట్టు పోద్ది.
హ్మ్.
చాలమ్మా, పొట్టు అంతా వచ్చేస్తుంది. ఈ పొట్టు అంతా ఇది ఇలాగ వచ్చేస్తుంది చూడు, ఇదంతా పొట్టే. ఈ పొట్టు అంతా తీసేయాలి.
ఇప్పుడు ఏం చేయాలి అత్తయ్య?
ఇందాక వేపుకున్నాం కదమ్మా ఈ బియ్యంను, ఈ వేపిన శనగపప్పు కూడా కొంచెం కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అంటే తినేటప్పుడు పళ్ళకి అంటుకోదు, పళ్ళకి అంటుకుంటుంది లేకపోతే జిగురు కదా అంటుకోదు.
హ్మ్. ఓకే అండి. హ్మ్. హ్మ్.
ఇవి వేసుకొని మనం అలా ఆడుకోవాలి.
హ్మ్.
మనకి ఎలాగా మెత్తగా కావాలో కొంచెం మొరు మురుంగా ఉంటే కొంచెం బాగుంటుంది.
హ్మ్.
ఇలా మిక్సీ పట్టుకోవాలమ్మా. మిక్సీ పట్టుకున్నది ఇలాగా దాంట్లో వేసుకోవాలి. పంచదార కూడా కొలుసుకొని వేసుకోవాలి. ఇలా మిక్సీ కొట్టుకోవాలి. మనం తీపి తింటే అర తీపి తక్కువ తింటే అర కేజీకి అర కేజీ వేసుకోవాలి. కొంచెం తీపి ఎక్కువ కావాలంటే ఒక వంద గ్రాములు అలాగే ఎక్స్ట్రా వేసుకోవాలి. అర కేజీ మినుములు వేసుకున్నాం అనుకో. నెయ్యి తర్వాత ఎచ్చబెట్టుకోవాలమ్మా.
హ్మ్.
ఇలాగ శుభ్రంగా కాసి చల్లారాక మనకి ఎంత కావాలి పంచదార ఇలాగా ఈ మినపొడిలోనే వేసుకోవాలి. ఇలాగ ఇందులో ఇలా నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. మనకి ఎంత కావాలి, మనకి నెయ్యి ఎంత వేసుకున్నా పర్లేదు. చేసుకొని ఇలా కలుపుకొని ఉండలు చుట్టుకోవాలి. పంచదార కాదండి, కొంచెం నెయ్యి ఎక్కువ పడుతుందండి. అదే బెల్లం అయితే సమయంకి కొంచెం నెయ్యి తక్కువ పడుతుందండి. ఇలాగ ఉండలు చేసుకోవాలండి నెయ్యి కలిపిన తర్వాత. సున్నుండలు తయారైపోయినాయి అమ్మ.
వావ్!